పర్స్లో పెట్టుకోలేని ధనం ఏమిటి? ఆన్సర్ ఇంధనము. షరాబు చెయ్యని నగ ఏమిటి? Your time start now. Answer శనగ. గుడిలో చెయ్యని భజన ఏమిటి? Your time start now. Answer విభజన. ధరించలేని నగ ఏమిటి? ఆన్సర్ మునగ. దేవుడు ఇవ్వని వరం ఏమిటి? ఆన్సర్ సురవరము. పంచాంగంలో లేని తిథి ఏమిటి? ఆన్సర్ అతిథి. తవ్వితే గాని కనబడని నిజం ఏమిటి? ఆన్సర్ ఖనిజము. తినలేని జామ్ ఏమిటి? Answer traffic jam. కరివేపాకులో ఉన్న ఇంకో ఆకు ఏది? ఆన్సర్ వేపాకు.